మార్కింగ్ కంప్లీట్ అయింది సార్. మొన్న అది ఆ రోజు స్టార్ట్ చేయాలన్నారు, మళ్ళీ స్టార్ట్ చేయాలి.
ఒకటి కమిషనర్ గారు, ఇది నేను రెండోసారి కూర్చున్నా ఇక్కడ ఒక 10 రోజుల తర్వాత.
అవును సార్.
సర్వే అయిపోయింది, మొదలు పెడతామని చెప్పినారు. ఎవరైనా బీజేపీ మన బీజేఆర్ కాంప్లెక్స్ దగ్గర.
అవును సార్.
ఆ రోజు మళ్ళీ ఎవరో పండగలు వస్తున్నాయి, పోలీసు వాళ్ళందరూ మేము రాలేము, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, ఇవన్నీ కుదరవు కమిషనర్ గారు.
Okay sir. Okay.
ఎక్కడ ఎత్తుకుంటే కూడా నత్తనడక నడుస్తా అంటే వాళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు అది ఆ కొరపాటు రోడ్డు సర్వే, ఇది సర్వే చేయమంటేనో ఇక్కడ మొదలు పెట్టినారేమో.
సార్ మేమైతే జేసీబీ పిలిచి చూసాం, పొద్దున్న కూడా వెళ్ళిపోయింది సార్.
ఊరికే పెట్టేది నువ్వే కదా చేయాల్సినవి. పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి తీసేయి, పోలీసుకు రాయండి మీరు.
రాశాను సార్. పోయి ఎస్ఐ సిఐతో కూడా మాట్లాడాను సార్. మేము వాళ్ళేమో రెడీగా ఉన్నారు సార్.
ఒకటి కమిషనర్ గారు ఊరికే మాట్లాడినాను చెప్పినాను అనేది కాదు, వర్క్ డన్, పని జరగాల.
వీళ్ళు వీళ్ళు అక్కడ ఎంట్రీ లేదనే పాయింట్ దగ్గర ఆగినారు సార్. ఇప్పుడు వేరే చోటు నుంచి ఎంట్రీ
లే ఒకటి చెప్తాండారు, మీరు సాకులు వినదలుచుకోవడం లేదా? నేను మీరు చెప్పే ప్రతి సాకులు కుంటి సాకులు. ఇవన్నీ పని చేయాలంటే మార్గం వేరుంటుంది, ఆ టెంపర్తనం వేరుంటుంది. మీరందరూ ఏమి అలవాటు పడిపోయినారు. ఏం పని చేయాలనేది సీరియస్గా తీసుకొని ప్రొద్దుటూరులో పని చేయాలా, మనము జీతాలు తీసుకుంటున్నాం పని చేయాలనే ఆలోచన మీకు ఎవరికి లేదు. రోజుల మాదిరి జరిగిపోతున్నాయి, గతంలో మున్సిపాలిటీలో మాదిరి మాకు జరిగిపోతుంది, వాళ్ళని పట్టుకుంటున్నాం వీళ్ళని పెట్టుకుంటున్నాం, మేము పైరవీలు చేసుకుంటా అంటే ఉన్నామనే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెళ్ళిపోండి. పని చేసేటట్టు వాళ్ళు ఉండండి, పని చేయాలా. నీ డ్యూటీస్ ఏమున్నాయో డ్యూటీస్ చేయాలా.
చేస్తాం సార్.
అంటే మీకేం అడిషనల్గా ఏమైనా మీకు కొత్త పనులు చెప్తానవా?
తప్పకుండా చేస్తాం.
2-3 రోజుల్లో కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెడతానండి మళ్ళీ ప్రొద్దుటూరులో. నేను చెప్పిన విషయం ప్రొద్దుటూరులో ఏం జరగడం లేదని.
జరగలేదు
That is your duty.
అంటే సార్, మేము సపోర్టింగ్ క్యారెక్టర్ మాత్రమే మాది. మేము కొట్టేది మేము కాదు సార్.
నువ్వు సపోర్టింగ్ కాడరు, నువ్వు టౌన్ ప్లానింగు ఒకటి చెప్తా చూడు, మున్సిపాలిటీలో ఒక పని చేస్తూ ఉన్నారంటే టోటల్ మున్సిపాలిటీ అతను వెనక ఉండాలా, support ఇవ్వాలా.
మేము అతనికి టౌన్ ప్లాన్ వాళ్ళ వెనక ఉండేవాళ్ళం మేము sir. Yes sir, yes sir.
అది ఇవ్వాలి కదా, ఇచ్చి వాళ్ళతో చేయించాలి కదా మీరు. నువ్వు మున్సిపల్ కమిషనరు ఏం చేస్తామని ఉన్నారు, ఎన్ని రోజులు చేస్తామని ఉన్నారు?
Sir నిన్న మాట్లాడినాము, ఈ రోజు మాట్లాడినా, ఈ రోజు ఫోన్ కూడా చేశాము మేము. సైట్ పోయి సైట్ ఇంట్లో కూడా ఫోన్ చేశాము, సైట్లో కూడా ఎవరు రాలేదు.
ఒక్కటి బార్ నువ్వు ఇవన్నీ నాకు ఇట మాటలన్నీ నేను విననయా,
మేము అయితే ఫోన్ ఇచ్చినాం సైట్లో కూడా.
నేను వినను. మనకు పని జరుగుతుందా, మాట్లాడినాం పోయినాను వచ్చినానే కాదు, పని జరుగుతుందా, పని జరగాలి కదా, పని చేసేదానికి కదా మనం మాట్లాడుకుంటాండేది ఇక్కడ కూర్చొని.
అవును సార్, ఇప్పుడు వాళ్ళు టౌన్ కాదు సార్, టౌన్ ప్లానింగ్
దేనికోసం మాట్లాడుతున్నాం మనము?
ఇంకా
స్టాఫే లేరు కదా సార్. వాళ్ళ వస్తున్నారు, తమరు పెద్దోళ్ళు వచ్చారని కూడా ఇప్పుడు లేరు.
లేరు, వాళ్ళు లేరు, ఆఫీసర్ లేరు కదా సార్. ఆయన బాత్రూంలో
ప్రొద్దుటూరులో అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. నేను ఒకటి చెప్తాను చూడు, మీకు సిగ్గుతో చెప్తాను ఈ మాట. ప్రభుత్వం మారినా కూడా ఇక్కడ పరిపాలన మారలేదు, పనులు జరగడం లేదనేది నన్ను మాట్లాడుతున్నారు కొంతమంది. దానికి నేను మున్సిపాలిటీ పరిపాలనంగా వాళ్ళదే ఉందయ్యా కొంతకాలము, వాళ్ళ మనుషుల్లోనే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేయడం లేదని చెప్తాడా. మీలలో కూడా మార్పు తీసుకొని పని చేసేటట్టు ఉంటే ప్రొద్దుటూరులో ఉండండి, లేకపోతే ఎండిపోలే అందరూ.
వాళ్ళకు జీతాలు ఇస్తారా? మున్సిపాలిటీలో భయం ఉందా కమిషనర్ గారు?
సార్ అదే.
పెట్రోల్ బంకులో డబ్బులు కోటి చిల్లర డబ్బులు తింటారా? ఏమిదే మున్సిపాలిటీ అనుకున్నారా, సొంత జాగిరి అనుకున్నారా? ఎవరెవరి ఇళ్ళ కాడ, ఆఫీసర్ల ఇళ్ళ కాడ కానీ బయట కానీ ఎవరన్నా పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మన మున్సిపాలిటీలో? వచ్చినారా అందరూ? రెగ్యులర్గా పనిచేస్తున్నారా? ఒక 50 మంది మేస్త్రీలు, దేనికి 50 మంది మేస్త్రీలు ప్రొద్దుటూరులో? పని చేసేదానికి నీకు వర్కర్గా చేస్తాడు వాడు. కొన్ని రోజులకు మున్సిపాలిటీకి వచ్చి నేను మేస్త్రీని అంటాడు. ఏం మేస్త్రీలా వీళ్ళందరూ? బోలెడంతమంది మేము వస్తాం మమ్మల్ని పిలిచి అంటాడు వాళ్ళు ఉన్నారు. దేనికి మేస్త్రీలు ఉండేది? పూర్వం నుంచి ఉండే మేస్త్రీలు, ప్రమోషన్ ఇచ్చిన మేస్త్రీలు ఉన్నారు. వాళ్ళందరికంటే వీళ్ళందరూ అడిషనల్గా అవసరమేముంది? మనం ఏదో సిగ్గుపడాల్సిన విషయము ఎక్కడ చరిత్రలో జరిగినది ఒక్క ప్రొద్దుటూరులోనే జరిగింది కమిషనర్ గారు. 4 సంవత్సరాలు రిటైర్మెంట్ అయినా కూడా వానికి శాలరీ కంటిన్యూగా ఇస్తాడంటే ఎవడు వాడు ఉద్యోగస్తుడు? ఎట్లిస్తాడయా? ఇది ఎక్కడన్నా ఆచరణ విన్నామా గతంలో ఎప్పుడన్నా మనము? ప్రొద్దుటూరులో వర్కర్లు చాలా కాలం నుంచి నాకు అనుభవం ఏముందంటే, మనం చెప్పి పని చేయమంటే చేసేవాళ్ళే కానీ తిరగబడే వాళ్ళు ఎవరు లేరు. ఎవరన్నా ఉన్నారా? ఏం భాష ఎన్నేళ్ళు అయింది నువ్వు పని చేయబట్టి ఎవరైనా తిరగబడేవాడు ఉన్నాడా? పనులు చేస్తే చెప్తే నేను చెయ్యను అని తిరగబడే వర్కర్లు ఎవరు లేరు మన వాళ్ళు. మీరు పర్యవేక్షణ లేదు. మార్పు తీసుకొని రాకపోతే మేమేమో అందరూ దయచేసి ఇక్కడ మాకేం మీరే ఉండాలని ఏం లేదు, మీరు పోతే కొత్త వాళ్ళు వస్తారు. దయచేసి పని చేసే వాళ్ళు ఉండండి, పని చేయని పరిస్థితిలో లేను, మేము చేయలేకపోతే వెళ్ళిపోండి. ఎప్పుడు మొదలు పెట్టిస్తారు అది? కాలువా?
కమిషనర్ని మాట్లాడమని.
ఇప్పుడు రిటైర్ ఎంప్లాయీస్ కూడా 4 సంవత్సరాల నుంచి జీతాలు ఇస్తున్నారంటే ఏం చేస్తున్నారా మీరు? డిపార్ట్మెంట్ అంతా ఏం చేస్తున్నారా మీరు? మీరు మీ మున్సిపాలిటీ మీద మీ పర్యవేక్షణ ఉండాలి కదా. ఇది ఎక్కడన్నాను మీకు ఎంత సర్వీసు? నువ్వు ఇక్కడ కాదయా, నువ్వు ఒక నిమిషం, నువ్వు ఉద్యోగంలో చేరి ఎన్నేళ్ళు అయింది? ఎక్కడన్నా ఇటువంటి పరిస్థితి ఎక్కడన్నా విన్నావా? ఎక్కడన్నా విన్నామేమా? రిటైర్ ఎంప్లాయీస్కు ఇంకా 5 ఏళ్ల పాటు జీతాలు ఇచ్చినారంటే విన్నామా ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ తప్పక? అవునా? మీరేం యాక్షన్ తీసుకున్నారు? వాడు ఇచ్చిన వాళ్ళ పైన ఏం యాక్షన్ తీసుకున్నారు? ఇప్పుడు ఒకటి చెప్తా చూడు, మీ యాక్షన్ అవన్నీ వచ్చేటప్పటికి ఈడ రోగి చచ్చిపోతాడు.
ఇప్పుడు 1,20,00,000 మున్సిపల్ మన పెట్రోల్ బంకులో డబ్బు తినపడితే దాని మీద ఏమి యాక్షన్ లే. ఇప్పుడు ఒక నిమిషం మీరు వినండి, నేనేం చెప్తున్నానంటే ప్రజలు ఏమనుకుంటా వీళ్ళకు కూడా ముట్టింది అనుకుంటున్నారు. నేనేం నమ్మడం లే ఆ మాటను. మీరు యాక్షన్ తీసుకోకుండా పోయే దాంట్లో అది అనుకునే దానికి అవకాశం ఉంది. ఎప్పుడు యాక్షన్ ఇంపోజ్ చేస్తారు? మీరు రండి, రేపో ఎల్లుండో ప్రొద్దుటూరికి ఒకసారి వచ్చి మా రండి మాట్లాడదాం. అయ్యా నువ్వు ప్రభుత్వం పెట్టే మీటింగులు అన్నీ కూడా డెవలప్మెంట్ కోసమే. మరి డెవలప్మెంట్ మనం చేస్తా అంటే మీటింగ్తో ఏం ఉండిపోతేనే పోతేనేమి. రండి బాబు, నాకు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అధ్వాన పరిస్థితులు ఉంది, ఎవరు పనిచేసే పరిస్థితులు లేరు. పాతగా ఉండబడిన కౌన్సిలర్లు సొంత జాగిర్ మాదిరి వాడుకున్నారు దీన్ని. అట్లా వాడుకున్నారు కాబట్టి ఇక్కడ ఏం ఉండబడిన ఎంప్లాయీస్ అందరూ ఏమవుతుందిలే పని చేయకుండానే పోతుంది. మా ప్రభుత్వంలో పని చేయని వాళ్ళను ఉపేక్షించేదిలే.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.